ఇళ్లల్లో చేపల తొట్టెలు. నల్ల చేపలను పెంచవచ్చా? వాస్తు ఏం చెప్తోంది? చేపలు ట్యాంక్లో ఈదుతున్నప్పుడు అవి సానుకూల కంపనాలను విడుదల చేస్తాయి. ఎప్పుడూ నిద్రపోని చేపలు దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా నిరోధించగలవు. అందుకే చేపల తొట్టెలు ఉన్న ప్రదేశాలకు ఎటువంటి ప్రతికూల శక్తి ఆకర్షించబడదు. చేపలు సానుకూల శక్తిని వ్యాప్తి చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. వాస్తులో చేపలకు ముఖ్యమైన స్థానం ఉంది. చేపల తొట్టి ఉన్న ఇళ్లలో ఆర్థిక సంక్షోభం ఉండదు. ఆరోగ్య సమస్యలు ఉండవు. మీరు చతురస్రాకార లేదా పొడవైన చేపల తొట్టిని ఎంచుకోవచ్చు. కానీ ట్యాంక్ను కేవలం మురికిగా ఉంచకూడదు. దీన్ని తరచుగా శుభ్రం చేయాలి. చేపల తొట్టెలను తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య దిశలలో ఉంచవచ్చు. ఈశాన్య దిశలో ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ట్యాంక్ ఎడమ వైపున ఉండవచ్చు. ఇది మీ పిల్లల చదువులు, వ్యాపారం మొదలైనవి అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంది. ఈశాన్య దిశ అందుబాటులో లేకపోతే ఆగ్నేయ ప్రాంతంలో చేపల తొట్టెలను కూడా ఉంచవచ్చు. ఇంట్లోని లివింగ్ రూంలో నైరుతి మూలలో ఫిష్ ట్యాంక్ ఉంచడం కూడా ప్రత్యేకమే. ఇంట్లోకి ప్రవేశించే వారి కళ్ళు ఎప్పుడూ ఫిష్ ట్యాంక్ మీద పడాలి. వాటిని వంటగదిలో లేదా పడకగదిలో ఉంచకూడదు. చేపలను సాధారణంగా శుభం, విలాసానికి చిహ్నంగా భావిస్తారు. అదేవిధంగా వాస్తులో గోల్డ్ ఫిష్ కూడా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ వాస్తు చేప అందం, సామరస్యం స్వరూపం. అందువల్ల కుటుంబ సామరస్యం కూడా పెరుగుతుంది. వీటితో పాటు ఫ్లవర్ హార్న్, బ్లాక్ మూర్ వంటి చేపలు కూడా ఉన్నాయి. వాస్తు చేపలు కొనడానికి లక్షల రూపాయలు ఖర్చు చేసినా ట్యాంక్లో నల్ల చేపలు ఉండాలి. ఈ నల్ల చేప చెడు దృష్టిని, ప్రతికూల శక్తిని, ప్రతిదానిని ఆకర్షించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది.